Deepavali Amavasya అంటేనే ఉత్తరాదిలోను దక్షిణాదిలోను ఎక్కువ మంది పూజించేది మహాలక్ష్మీదేవిని. అయితే ఆ మహాలక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలి, అసలు ఏ విధమైన అర్చన చేస్తే ఆవిడ కటాక్షిస్తుంది, లక్ష్మీ కటాక్షం ఇంట్లో ఉంటుంది అనే విషయం మనతో మాట్లాడి స్మార్త పురోహితులు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు ఏ విధంగా మనం అమ్మవారిని ఆ రోజున అమావాస్య రోజు ఆరాధిస్తే అంటే ఎలాంటి దినుసులు కావాలి, ఆ రోజు పూజా సామాగ్రి కావాలి, ఎలాంటివి చేయాలంటారు?
దీపావళి అంటే ఆ రోజు ఆవలి అంటే వరస, దీపాలు పెట్టి సమస్త అంధకారములన్నీ తొలగిపోయి ఆ రోజు సత్యభామాదేవి గారు స్వయాన తల్లితో వరము పొందినటువంటి నరకాసుని ద్వారా వధించి ఆ నరకాసురుడు ఉత్తమలోక ప్రాప్తి సిద్ధించిన అనంతరం ప్రజలు సంతోషంగా నరక బాధ నుంచి విముక్తి కలిగిందని చెప్పేసి దీపావళి సంబరాలు జరుపుకుంటారు. అలాగే ఉత్తరాది కూడా ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి ఈ మూడు కూడా చాలా విశేషంగా చేస్తారు. మన దక్షిణాది ఏంటంటే దీపావళి అనేది ఈ యొక్క నరకాసురు నుంచి బాధ నుంచి విముక్తి కలిగాయి చెప్పేసి ఆనందంతో పిల్లలు పెద్దవాళ్ళందరూ కూడా రోజు మహాలక్ష్మీదేవిని సాయంకాలం అత్యంత వైభవంగా పూజ చేసి అనంతరం పిల్లలతోటి అందరితో కూడా సుఖ సంతోషాలతో బాణసంచాలు కాల్చుకుంటూ ఆనందం పొందుతారు. అయితే దీపావళి విశేషం ఏంటయ్యా అంటే సంవత్సరంకొచ్చేది కాబట్టి ఈ యొక్క ఎవరైతే ఉన్నారో ఉత్తరాది వాళ్ళందరూ కూడా ఆ రోజుతో మళ్ళా ఈ కొత్త సంవత్సరం ప్రారంభమైనట్టుగా వాళ్ళకి నిర్దేశం చేసుకుంటూ ఉంటారు. మన సైడు అంటే మన పక్క ప్రాంత ఆచారం వాళ్ళందరూ కూడా మహాలక్ష్మి అమ్మవారిని పూజ చేసి అమ్మవారికి ఇష్టమైనటువంటి పట్టు పీతాంబరములు, పసుపు కుంకుమలు, అలాగే సమస్త నైవేద్యములతో కూడా అర్చన చేసి ఆ ప్రసాదం అందరూ తీసుకుని ఆనందంగా ఉంటారు. ఇది దీపావళి విశేషం అండి. ఓకే.
ఇది చెప్తోంది స్మార్త పురోహితులు మనతో పాటు. ఆ రోజున అమ్మవారిని కొలవడం అనేది దక్షిణాదిలో ఉన్న ఆచారం అని చెప్తున్నారు. ఉత్తరాదిలో అయితే కొత్త సంవత్సరాదిగా దాన్ని భావిస్తారని చెప్తున్నారు.